హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. స్క్రీన్ మీద ఉన్న ఏ నెంబర్కైనా కాల్ చేయొచ్చండి. కాల్స్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 11 to evening 7. ఆ తర్వాత కాల్స్ అయితే లిఫ్ట్ చేయబడదు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మనీ ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత మాకు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ పెడతాను, మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. నెంబర్ ఆఫ్ పేమెంట్స్ వస్తాయి ఎవ్రీ సెకండ్, ఎవరిది ఏ పేమెంట్ అనేది తెలియదు కదా, స్క్రీన్ షాట్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుందన్నమాట. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎటువంటి కటింగ్ కానీ ఎడిటింగ్ లేకుండా ఓపెనింగ్ వీడియో ఉంది అంటే ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనేవాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. వేసుకొని ఉన్నాను కదా చంద్రహారం, ఇదే చూపిస్తున్నానండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి 5 లైన్స్ లో వస్తుంది, చూడొచ్చు. ఇలాగా 5 లైన్స్ లో వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంది. అండ్ లాకెట్ చూడొచ్చు మనకి ఎలా వస్తుంది అనేది. లాకెట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి కెంపుల్లా ఇలా హ్యాంగ్ చేస్తూ ఇచ్చేసాము. ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ హ్యాంగింగ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఎమరాల్ అండ్ రూబీ ఉంది కదా, ఎమరాల్ అండ్ రూబీ రావచ్చు, ఓన్లీ రూబీ కానీ ఓన్లీ ఎమరాల్ కానీ అలా రావచ్చు అనమాట. చాలా చాలా బాగుంది. డాలర్ అయితే ఎక్సలెంట్ అండి. ఇలా చూడొచ్చు డాలర్ లుక్ ఎంత బాగుంది అనేది. చాలా ఫైన్ క్వాలిటీ. మనకేంటంటే మైక్రో పాలిష్ కాబట్టి కలర్ వెళ్తుంది అనే టెన్షన్ కూడా అస్సలు అవసరం లేదు. చాలా హైలైట్ లుక్ వస్తుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుంది అనమాట. ఇలాంటి శారీస్కి అయితే హైఫై లుక్ వస్తుంది, ఫ్యాన్సీ లుక్ చాలా హైలైట్ అవుతుంది. నడుస్తుంది అది మ్యారేజ్ సీజన్ కదా, ఈ మ్యారేజ్ సీజన్లో పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ అవుతుంది, చాలా బాగుందన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. ఇలా 5 లైన్స్లో వస్తుంది. లెంత్ చూస్తున్నారు కదా, మనకి ఈ లెంత్ వస్తుంది అనమాట. ఈ శారీ వేసుకున్నాను, సేమ్ శారీనే చూపిస్తున్నాను. లావెండర్ షేడ్ అండి. లావెండర్లో కూడా లైట్ లావెండర్ పేస్టల్ కలర్స్ అన్ని కూడా. శారీ అయితే సూపర్ సూపర్ అవసరం ఉంది. క్లాత్ లైట్ వెయిట్ ఉంది, రాపట్టు స్టైల్లో ఉంది క్లాత్ అనేది. మంచి పన్నాతోటి బ్లౌజ్ కానీ శారీ కానీ మంచి పన్నాతో ఉంది. వీలైతే అన్ని శారీస్ వేసుకొని చూపించడానికే ట్రై చేస్తాను, అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అని తెలియడం కోసం. బ్లౌజెస్ అయితే నేను డిజైన్ చేద్దాం అనుకున్నాను, నాకు పాసిబుల్ అవ్వలేదండి. సో కొంచెం మ్యాచింగ్ ఉంది అన్నట్లు ఇది వేసుకున్నాను. ఇంకొక శారీకి దానికి కొంచెం లిటిల్ బిట్ మ్యాచింగ్ అనేది పర్ఫెక్ట్ కాదు, అది కూడా అలానే వేసుకొని చూపిస్తాను. శారీలో ఇలా ఫ్లోరల్స్ వస్తుంది, మంచిగా కట్ వర్క్తో వస్తుంది. స్కాలఫ్ కట్ అంటాం కదా, అలాగా మంచిగా కట్ వర్క్తో వస్తుందండి. లైట్ వెయిట్ ఉంది, చాలా చాలా అఫీషియల్ లుక్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి కానీ శారీ కానీ అంతా కూడా పై వైపు కింద వైపు బార్డర్ అంతా ఇలానే వస్తుంది శారీకి. అండ్ ఇక్కడ చూడొచ్చు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మంచిగా ఫ్లోరల్స్ లో ఇచ్చేసి ఇది కూడా మంచిగా ఇలా మనకి కటింగ్ అనేది ఇచ్చారు, స్కాలఫ్ కట్ అనేది. లైట్ పేస్టల్ కలర్స్ అండి. వీడియోలో మీకు ఎలా వస్తుందో తెలియదు కానీ సూపర్ సూపర్ ఉంది శారీస్. 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి, ఎవరు మిస్ అయ్యద్దు. అండ్ ఇలా చూడొచ్చు, 2 సైడ్స్ ఇలా వస్తుంది సేమ్. ఈ కట్టు కూడా మీకు ఏంటంటే దగ్గరకు వస్తేనే అర్థమవుతున్నట్లుంది. ఇలా మొత్తం 2 సైడ్స్ కూడా, మొత్తం 3 సైడ్స్ కూడా ఇలా కటింగ్ అంతా వచ్చేస్తుంది అనమాట. వస్తుంది అనమాట శారీ మొత్తం.
దీనికి తగ్గట్లుగా పళ్ళు అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ చూడొచ్చు, మంచిగా చాలా ప్రెటీ ఇచ్చున్నారు, చాలా చాలా బాగుంది. హైలైట్ లుక్ వస్తుంది, ఇలా ఫ్లోరల్స్ లో వచ్చేస్తుంది అనమాట. చాలా హైలైట్ లుక్ ఉంది. నేను వేసుకున్న శారీ కూడా సేమ్ శారీ అనమాట. లుక్ చూడొచ్చు ఎంత బాగుందని. స్కిన్ ఫ్రెండ్లీ అండి, ఫైన్ ఫ్యాబ్రిక్ కూడాను చాలా కన్వీనియంట్ ఉంది. మంచి అఫీషియల్ లుక్ అనమాట. ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ సీజన్ కదా, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి శారీ వచ్చేసి. ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీ అండి. ఈ శారీ అయితే సూపర్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, పక్కా ఫాలింగ్ క్లాత్ కూడా శారీ. అలా అని ఫాలింగ్ అంటే సిల్క్ లా ఇది ఉండదండి, చాలా బాగుంది. అండ్ దీంట్లో మెయిన్ థింగ్ చూడొచ్చు, ఇలా స్కాలప్ కట్ అనేది వచ్చింది అనమాట. కట్ వర్క్ అంటాం కదా మనము, అలా అనమాట. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఇలా స్కాలప్ కట్ అయితే వచ్చింది, చాలా బాగుంది అనమాట. అండ్ దీనికి తగ్గట్లుగానే పళ్ళు కూడా శారీ మొత్తం అండి, మనకి పళ్ళు కానీ శారీ కానీ అంతా కూడా ఇలా స్కాల్ప్ కట్ వచ్చింది. దీంతో పాటు పళ్ళు విత్ ఫ్లోరల్స్ తో వచ్చేసింది, మంచిగా ఫ్లోరల్స్ వచ్చింది. ఇలా కట్ వర్క్ అనేది వచ్చింది, మీరు చూడొచ్చు. పళ్ళు కూడా చూడొచ్చు, మనకి ఇలా వచ్చింది. అండ్ పై వైపు కూడా same as it is. Single pin పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అలా కాదు అని చెప్పి ఇలా నేను పెట్టుకున్నట్లు ఇలాగ ప్లేట్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. పక్కా కన్వీనియంట్ ఉంది. ప్రెసెంట్ అయితే మ్యారేజ్ సీజన్ కి సూపర్ బాగా యూజ్ అవుతుంది. మొత్తం ఫుల్లీ ఫ్లోరల్స్ తో బ్లౌజ్ ఇలా చూడొచ్చు. బ్లౌజ్ అయితే ఇలా ఫ్లోరల్స్ తో బ్లౌజ్ ఇచ్చున్నారు. మంచి పేస్టల్ కలర్స్, చాలా బాగుంది. కెమెరా ఎంతవరకు తీసుకుంటుందో తెలియదు కానీ మంచి పేస్టల్ కలర్స్ అండి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, దగ్గర దగ్గరగా మనకి ఇంత లెంత్ వస్తుంది. ఇలా చూస్తే అర్థమవుతుంది కదా, ఇంత పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు. సో మనకి హ్యాపీగా ఎల్బో హ్యాండ్స్ పెట్టి కానీ ఎలా కావాలి అన్న డిజైన్ చేసుకోవచ్చు, చాలా హైలైట్ అవుతుంది. శారీ పన్నా కూడా మనకేంటంటే ఇక్కడ గమనించవచ్చు, ఇలాగా ఇంత హైట్ వస్తుంది మనకి, ఈ లెంత్ వస్తుంది. ఇక్కడ చూస్తే మనకి ఈ లెంత్ వస్తుంది. ఇది కుచ్చులు పార్ట్ అనమాట. మనం కుచ్చులు పోసుకుంటాం కదా ఇలాగా, ఈ పార్ట్ అనమాట. సో ఇక్కడైతే కట్టు ఉండదు. ఎంతవరకు అంటే మనకి ఈ పైట చెంగు తిరిగి ఇక్కడ రౌండ్ వస్తుంది కదా, అంతవరకు మాత్రమే కట్టు ఉంటుంది. ఇక్కడ వరకు వస్తుంది కట్, ఇలా కట్ చేసి ఉంటారనమాట. స్కాల్ఫ్ కట్ ఇదంతా కూడా నేనేంటంటే పర్టికులర్ గా చెక్ చేసి తీసుకున్నాను. ఇలా కట్టు కింద వైపు పై వైపు కట్టు వస్తే మనకి ఈ హైట్ వస్తుంది. ఇది కూడా చూపిస్తున్నాను, ఈ హైట్ వస్తుందండి. కింద వైపు పై వైపు కటింగ్ వచ్చిన దగ్గర మనకి, కటింగ్ లేని దగ్గర మనకి హైట్ వచ్చేసి పన్నా వచ్చేసి మనకి ఈ హైట్ వస్తుంది. సో దీన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. మనకి మెయిన్ హైట్ ఏంటంటే ఎవరైనా హైట్ చూసుకునేది ఇదే చూసుకుంటారు. మనకు ఫ్రిల్ పార్ట్ కదా మనకు కావాల్సింది, ఇలా కుచ్చుల దగ్గరే కదా. నేనైతే 5'3 హైట్ ఉంటాను. నాకు హైట్కు దగ్గర చూసుకొని మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. నాకు తెలిసి ఇది ఇలా సరిపోతుంది సరిపోదు అనేది ఉండదు, ఎందుకంటే నాకే చాలా పెద్దదైపోయింది శారీ హైట్కి, నా హైట్కే చాలా చాలా పెద్దదైంది శారీ అయితే సూపర్ హైలైట్ అండి.
మంచి ఫ్లోరల్ డిజైన్ తోటి చాలా బాగా హైలైట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. మీకు ఏంటంటే అన్ని శారీస్ నేను అవుట్ఫిట్ వేసుకొని చూపిస్తున్నానండి. సో మీకు ఏంటంటే ఇంకా క్లారిటీ అర్థమవుతుందని మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుండేది, బట్ నేను ఏంటంటే దగ్గర దగ్గరగా ఉండే బ్లౌజ్ అయితే వేసుకొని చూపిస్తున్నాను. శారీ అవుట్ఫిట్ లుక్ చూడొచ్చు, చాలా బాగుంది. ఇది పిస్తా గ్రీన్ లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ లో వచ్చింది శారీ అంతా కూడా. సేమ్ శారీ అంతా పై వైపు కింద వైపు ఫ్లోరల్స్ తో వస్తుంది. స్కాలప్ కట్ అనేది వస్తుంది. పన్నా కూడా మీరు గమనించే తీసుకోవచ్చు అండి, పెద్ద పన్నా వచ్చింది. అండ్ దాంతో పాటుగా ఫ్లోరల్స్ కట్ వర్క్ ప్యాటర్న్ లోనే పళ్ళు ఇచ్చేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే బ్లౌజ్ కానీ బోర్డర్ కానీ అంతా హైలైట్ అయింది. డిజైన్ చూడొచ్చు, చాలా చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, ఫ్లోరల్స్ తో ఇచ్చేస్తున్నారు. ఇలాగా మంచి ఫ్లోరల్స్ తో వచ్చేస్తున్నది. లైట్ కలర్స్ అంటే అన్ని కూడా పేస్టల్ కలర్స్ అంటాం కదా, అలా అనమాట. సో శారీ చూడొచ్చండి, మనం వేసుకుంటే అవుట్ఫిట్ ఎలా ఉందనేది చాలా చాలా బాగుంది. మంచి లైట్ కలర్ శారీ. అండ్ అలానే బ్లౌజెస్ కూడా చూపిస్తున్నానండి. రీసెంట్ గానే ఈ బ్లౌజెస్ వీడియో చేశాను నేను. ఫుల్ ఫుల్ కాంటాక్ట్ అవుతున్నారు. కావాలి అంటే ఆర్డర్స్ తీసుకుంటాం, చాలా అడుగుతున్నారు ఉన్నాయా అని చెప్పి. ఇవన్నీ మేము కస్టమైజ్ చేస్తున్న బ్లౌజెస్ డైలీ డిజైన్ చేస్తూనే ఉన్నాము. ఓవర్ నైట్, నైట్ మార్నింగ్ అనేది లేదు, సండే మండే అనేది లేదు, ఫుల్ చేస్తూనే ఉన్నాం అనమాట. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. కొంచెం టైం తీసుకుంటాం, అయితే ఇమీడియట్ గా డిస్పాచ్ చేయాలి మీ బ్లౌజెస్ అయితే టైం తీసుకొని మీకు చేసి పంపించేస్తాము. వితౌట్ స్టిచ్డ్, అన్స్టిచ్డ్ బ్లౌజ్ అయితే నేను మీకు ప్రైస్ పెడతాను. ఇది అన్స్టిచ్డ్ లో కూడా మీకు ఎలా వస్తుందంటే ఇలా హిప్ బెల్ట్ వచ్చేస్తుంది, ఎల్బో హ్యాండ్ వర్క్ వస్తుంది, వెల్వెట్ క్లాత్ బ్లాక్. దీంట్లో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ప్రెజెంట్ వచ్చేసి లాంచింగ్ పింక్ కలర్ కూడా చేశాను, అది కూడా ఉంది. అండ్ ఫ్రంట్ నెక్ ఇలాగా నేనేంటంటే ఇలా పోట్లీ బటన్స్ పెట్టి డిజైన్ చేసుకున్నాను. మీ చాయిస్, మీకు ఎలా కావాలి అన్నా చేసుకోవచ్చు. వెల్వెట్ మొత్తం బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడొచ్చు. ఫ్రీ సైజ్ ఉంటుందండి, ఎవరి సైజ్ కైనా సరిపోతుంది. కానీ కస్టమైజేషన్ లేదు, colour customization. Front back and hip belt and hands చూడొచ్చు మనకి ఎలా వచ్చింది అనేది. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్, ఎల్బో హ్యాండ్ వరకు వస్తుంది మనకి. ఇది హ్యాండ్ పార్ట్ అన్నమాట, ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మంచిగా వెల్వెట్ మీద మంచి వర్క్ అండి, వెల్వెట్ మీద మంచి వర్క్ ఇలా వస్తుంది. వర్క్ అంతా కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇది హిప్ బెల్ట్, విడిగా హిప్ బెల్ట్ అనేది డిజైన్ చేసాము. ఇలా హిప్ బెల్ట్ అయితే వస్తుంది మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్, మనకి బ్యాక్ నెక్ రెండు దీంట్లోనే ఇచ్చేసాం. ఇక్కడ చూడొచ్చు front neck and back neck అన్నమాట. మనకి ఇంకా సైడ్ కానీ మంచిగా యూస్ చేసుకోవడం కోసం క్లాత్ కూడా చూడొచ్చు, మీకు ఎంత క్లాత్ ఉంది అనేది. ఇంత పెద్ద క్లాత్ వస్తుంది. అన్స్టిచ్డ్ బ్లౌజ్ విత్ వర్క్ తోటి 799 షిప్పింగ్ ఫ్రీ అన్నమాట. అది స్క్రీన్ మీద ఇస్తాను చూడొచ్చు. సేమ్ లోనే వెల్వెట్ లోనే ఇంకోటి అండి, బ్రింజాల్ కలర్ వచ్చేసి ఇది చాలా వరకు బ్లూ అనుకుంటున్నారు, కాదండి బ్రింజాల్ కలర్ ఇలా వస్తుంది. Front neck, back neck with hip belt తో వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా మనం ఇలా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇదైతే సేమ్ యాజ్ it is velvet లోనే ఇది ఒకటి. ఇది ఆల్రెడీ నేను కస్టమైజ్ చేస్తున్నాను కాబట్టి కస్టమైజ్డ్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇలా వస్తుంది.
మనకి ఇలా వస్తుంది చూడొచ్చు. మొత్తం కంప్యూటరైజ్డ్ వర్క్ అండి. ఇలా వస్తుంది మనకి హ్యాండ్స్ కానీ ఫ్రంట్ బ్యాక్ హిప్ బెల్ట్ అంతా వస్తుంది. 799 shipping free అనమాట. కొంచెం టైం తీసుకుంటాము మేము, ఇవన్నీ డిజైన్ చేసి పంపించాలి కదా, సో అందుకని కొంచెం టైం తీసుకుంటాము. ఇలా వస్తుంది. అక్కడికి ఎప్పటికప్పుడు నేను డిస్పాచ్ చేసేవన్నీ కూడా, డైలీ డిస్పాచ్ చేసేవన్నీ కూడా ఇన్స్టాలో అప్లోడ్ చేస్తున్నాను. టుడే డిస్పాచింగ్ ఆర్డర్స్ అని చాలా ఫుల్గా కాంటాక్ట్ అవుతున్నారు వీటి కోసం అయితే. ఇది హిప్ బెల్ట్ వస్తుంది. అండ్ ఇప్పుడు పింక్ కూడా చూపిస్తాను. పింక్ వచ్చేసి న్యూగా లాంచ్ చేసామన్నమాట. మీరు అడిగిన కలర్స్ లో అయితే మేము చేసి ఇవ్వలేమండి. మేము ఏ కలర్స్ లో అయితే చూపిస్తున్నామో సేమ్ అవి అయితే మాత్రమే మళ్ళీ మీకు చేసి ఇవ్వగలము. సేమ్ దీంట్లోనే పింక్ కలర్ చాలా అడిగారు అనమాట, పింక్ కలర్ కూడా చేయొచ్చు కదా అని, అందుకని పింక్ కలర్ కూడా చేయించాను నేను. సో చూపిస్తున్నాను. ఎక్కువ పీసెస్ అయితే లేవు, కస్టమైజ్ చేయాల్సి ఉంది, ఆర్డర్స్ తీసుకొని చేస్తూ ఉన్నాం అనమాట. వేరే కలర్స్ లో అయితే కస్టమైజ్ చేయమండి. సేమ్ పింక్ కలర్ వెల్వేట్కే ఇలా వర్క్ వస్తుంది. వర్క్ కానీ అంతా చూడొచ్చు, ఇలా ఉందన్నమాట. వర్క్ అంతా కూడా సేమ్ కట్ వర్క్ తో వస్తుంది. ఇక్కడ అంతా కూడా ఇదంతా కూడా గోల్డ్ కలర్ జెరీ ఇలా కట్ వర్క్ తో వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ చూడొచ్చు, ఇలా వస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ అండి. అండ్ హ్యాండ్స్ మొత్తం, sorry belt, hip belt వచ్చేసి ఇలా వస్తుంది. 799 shipping free అండి. క్లాత్ వెల్వేట్ క్లాత్ ఉంటుంది. సో మీకు క్లాత్ కూడా చూడొచ్చు, ఇలాగా ఎంత క్లాత్ వస్తుంది అనేది ఇలా చూస్తే అర్థమవుతుంది కదా మీకు ఎంత పన్నా ఇస్తున్నాము అనేది. ఇలా చూడొచ్చు మీరు క్లాత్ ఎంత వస్తుంది అనేది. దగ్గర దగ్గరగా మీకు అంతా కూడా ఎస్టిమేషన్ వేసుకునే తీసుకోవచ్చు. Free size 799 shipping free. Usual గా అయితే ఈ వర్క్ మనం చేయించాలి అంటే విడిగా ఖచ్చితంగా 1500 తీసుకుంటారండి ఎవరైనా సరే. నేనైనా తీసుకుంటాను, అది బయట వాళ్ళైనా మేమైనా ఆర్డర్స్ తీసుకొని చేయాలని. నేనేంటంటే బల్క్ వైజ్ చేసి ఇస్తున్నాను కాబట్టి తక్కువ కాస్ట్ అయితే ఇస్తున్నాను. నేను ఒక మిషన్ మీద చేయట్లేదండి ఇన్ని ఆర్డర్స్. మళ్ళీ కంప్యూటర్ మిషన్ మేము కూడా తీసుకున్నాం అక్క, రోజుకి ఎన్ని బ్లౌజెస్ వేయచ్చు అంటున్నారు. మేము చూపిస్తున్నాం కదా, చాలా వేస్తున్నారు కదక్క మీరు, దీన్ని బట్టి మేము కూడా వేయచ్చా అని చాలా వరకు అడుగుతున్నారు. అలా ఎస్టిమేషన్ అసలు పెట్టుకొని మిషన్ తీసుకోవద్దండి. మిషన్ తీసుకోవాలి అంటే చిన్న అమౌంట్ కాదు, 4,30,000 నేను అప్పుడు తీసుకున్నప్పుడు అంతే అనుకుంటున్నాను, నాకు కరెక్ట్ గుర్తులేదు. మీకు ఎవరికైనా కంప్యూటర్ వర్క్ గురించి ఫుల్ వీడియో కావాలి, కాస్ట్ ఎంత పడుతుంది, ఏది బెస్ట్, ఎలాగా తీసుకోవచ్చా తీసుకోకూడదా, దాంట్లో ఉండే సమస్యలు ఏంటి, మనకి ఎంత వస్తుంది మంత్లీ, ఎన్ని ల్యాక్స్ సంపాదించగలము ఆ మిషన్ మీద అనేది ఒక వీడియో కావాలి అంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పూర్తిగా నేను వీడియో చేస్తాను, మీకు ఒక ఎస్టిమేషన్ వస్తుంది ఎంత వస్తుంది అనేది. మిషన్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అంటే మనం ఖాళీగా ఉండే వాళ్ళు లేడీస్ ఉంటారు, జెంట్స్ అయినా సరే కొంచెం ఖాళీగా ఉండే వాళ్ళు ఉంటారు, ఇది బెస్ట్ ఆప్షన్ కదా అని చాలా వరకు అడుగుతున్నారు, వస్తున్నారు కూడా నా దగ్గరికి. సో అందుకనే చెప్తున్నాను, ఎవరికైనా డౌట్ ఉంది వీడియో చేయండి అక్క, మేము క్లారిటీ రావాలి అనుకుంటే చెప్పండి, ఒక వీడియో అప్లోడ్ చేస్తాను పూర్తి డీటెయిల్స్ తోటి. బ్లౌజ్ అయితే 799 shipping free. మేము బల్క్లో చేసిస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నామండి. ఆర్డర్స్ తీసుకునే వాళ్ళు ఎవరు కూడా చేయలేరు, ఎవరు ఇబ్బంది పెట్టద్దు. Thank you. One my. So ఇవాటి వీడియో అయితే ఇదనమాట. వీటిల్లో మీకు ఏది కావాలి అన్నా, ఇప్పుడు నేను చూపించిన శారీస్లో కానీ బ్లౌజెస్లో కానీ ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే నెంబర్లకి ఏ నెంబర్కైనా కాల్ చేయొచ్చండి. Thank you.